Hi friends, Akshaya double four six vlogs Chirala నొక్కి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని ఎక్కడ మిస్ కాకండి. ఫుల్ వీడియో ఫుల్ వీడియో చూసేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే మటన్ పాయ చేస్తున్నానండి. మటన్ పాయ అంటే మనం ఏట కాళ్ళు అండి, ఏట మాంసం కాళ్ళు ఉంటాయి కదండి, ఆ ఏట కాళ్ళతో నేను షార్వా చేస్తున్నాను, చూసేయండి. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఈ మటన్ని శుభ్రంగా క్లీన్ చేయించుకొని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేయించుకొచ్చాము. చూడండి ఎంత క్లీన్ చేసా నీట్గా ఉండి. ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కుక్కర్ తీసుకుందాం. క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకొని ఈ కుక్కర్లో ఈ క్లీన్ చేసిందంతా దాంట్లో వేసేసుకోవాలి. చూడండి ఇట్లా ముక్కలన్నీ ఇలా విడివిడిగా అట్లా చేసుకోవాలి. ఈ ముక్కలు కడిగి పెట్టుకున్న దాంట్లో కుక్కర్లో వేస్తున్నాం కదండి, వీటిల్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ సాల్ట్, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుందామండి. ఈ వాటర్ పోసుకుంటే బాగా మూడు విజిల్లు వచ్చేటట్టుగా మనం ఉడికించుకుందాము. మూత పెట్టుకొని చూడండి ఇట్లా కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని చూడండి మూత పెట్టుకుందాం. ఇట్లా మూత పెట్టుకొని మూడు విజిల్లు రావాలి. మూడు విజిల్లు వచ్చిన కాంచి మనం ఉడికింగానే మిగతా ప్రాసెస్ చూద్దాము. కావాల్సిన మసాలా పదార్థాలు ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, కరివేపాకు తీసుకున్నానండి. ఇవన్నీ మా తాలింపులోకండి. ఇవేమో మిరియాలు, మెయిన్ మిరియాలు వేసుకొని సూపర్ ఘాటుగా బాగుంటుంది, స్పైసీగా. మిరియాలు, లవంగ, చెక్క, వెల్లుల్లి, అల్లం అండి. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. చూడండి మనం చేసుకుని కట్ చేసుకుందాం ఉల్లిపాయలు ఇవన్నీ. ఈలోపు అది ఉడికేలోపు ఇవన్నీ కట్ చేసుకుందామండి. చూడండి మూడు విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇది ఉడికినట్టే మనం పక్కన పెట్టుకుందాం, ఇది చల్లార్చుకుందామండి. చూడండి మూడు విజిల్స్ వచ్చేసినాయి. ఇది స్టవ్ వేరే స్టవ్ మీద తీసేసుకొని మనం వేరే కడాయి పెట్టుకుందాం కర్రీ వండుకుంటానికి. చూడండి ఇలా ఇట్లా వేడడుపుగా కడాయి పెట్టుకుందామండి. సారు అన్నాం కదండి, కొంచెం ఆయిల్ మాత్రం ఒక మూడు టేబుల్ స్పూన్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ మాత్రం కేజీ మటన్ కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకుని ఇట్లా ఉడికిన మటన్ని ఇలా చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి మటన్లో వాటర్ కూడా వేస్ట్ చేయకూడదు. మనం మటన్ పాయ అన్నాం కాబట్టి ఈ వాటర్తోనే అసలు టేస్ట్ వచ్చింది. ఇట్లా ఉల్లిపాయలు, అల్లం, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అల్లం పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నాము. ఇట్లా అన్నీ సన్నగా తురుముకోవాలండి, సన్నటి ముక్కలు. ఏ ఆయిల్ కాగేలోపు జీలకర్ర కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే చెక్క ముక్క కూడా ఒకటి వేసుకున్నాం. చెక్క లవంగాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు వేసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం కలర్ఫుల్గా ఉండాలని నేను కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నాను. టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు కూడా లేవండి నా దగ్గర. పచ్చిమిరపకాయలు ఉన్నా కానీ మీరు వేసుకోండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇట్లా అన్ని గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన దాంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది కదండి, ధనియాలు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా మనం వేసేసుకుందాం. ఇది గోల్డెన్ బ్రౌన్లో అయ్యేలోపు మనం చూసుకొని ఇట్లా వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా చూసుకొని మనం వేసేసుకుందాం. చూడండి ఎట్లా వేగుతున్నాయో కలర్ఫుల్గా ఇలా గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వాలి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉండిద్దండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాం చూడండి. పేస్ట్ ధనియాలు, అల్లం వెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ వేసిన పేస్ట్ అండి. ఈ మిరియాల వల్లనే సూపర్గా టేస్ట్గా ఘాటుగా ఉంటుంది కర్రీ మాత్రం. మటన్ పాయ మటన్ పాయ అంటారు, మటన్ అదే మటన్ కాళ్ళు చారు అంటారు. మనం ఏదన్నా పేరు పెట్టుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఇష్టపడతారు. పిల్లలు కూడా ఒకసారి టేస్ట్ చూపిస్తే ఇష్టపడతారండి. ఈ జలుబు చేసినా కానీ ఈ మటన్ పాయ జ్యూస్ని తాగితే జలుబు కానీ తలనొప్పి కానీ ఎట్టే తగ్గిపోయిద్ది. చూడండి మసాలా వేయగానే రెండు టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఈ కారం కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇట్లా ఈ మసాలా ఈ కారం వేసి బాగా ఫ్రై చేసిన దాంట్లో అలాగే ఈ మటన్ ముక్కలు ఉడికించుకున్నాం కదండి, ఇవన్నీ వాటర్ లేకోకుండా ముందు వడగట్టుకొని వీటిలో ముక్కలు వేసేసుకుందాం. చూడండి ఇట్లా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన దాన్ని పక్కన పెట్టుకొని గెంటి చూడండి వడగట్టుకొని ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేసుకుంటామే. సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఏం పట్టవు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీని. చూడండి ఇట్లా ఇవన్నీ ముక్కలన్నీ తీసుకొని ఈ నూనె కాగే నూనెలో కర్రీలో వేసేసేయడమే. ముక్కలన్నీ చూడండి అన్నీ ఎముకలేనండి. ఈ ఎముకలన్నీ జ్యూస్ బట్టి బాగా గ్రేవీ వచ్చిద్ది టేస్ట్. చూడండి ఈ ముక్కలన్నీ ఇట్లా కలిపేసుకుందాం. ప్రాసెస్ కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ ఉప్పు కారం పసుపు ఈ ముక్కలకంతా పట్టిద్ది, మసాలా అంతా పట్టిద్దండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకుందాం. చూడండి ఉడికింది ఉడికిందో లేదో చూద్దాం. ఇట్లా ఉడికిపోయిద్ది. ఇప్పుడు అసలు ప్రాసెస్ ఉందండి. ఈ అసలు ప్రాసెస్ ఏంటంటే ముక్కలను ఒకసారి కలుపుకొని ముక్కలకు ఉప్పు కారం పట్టిందో చూసుకోవాలి. ఇలా చూసుకున్నాక నుంచి చూడండి బాగానే పట్టింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఈ కర్రీలో వేసేసేయాలండి. చూడండి ఈ వాటరు ఈ వాటర్లోనే రుచి అంతా ఉందండి. ఈ వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పారవేయకండి. ఈ వాటరే ఈ మటన్ పాయకి టేస్ట్ అండి. చూడండి వాటర్ ఇంకా కొంచెం సరిపోతే మనం టేస్ట్ తగ్గట్టు ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని చూడండి బాగా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుందాం మటన్ పాయలో. చూడండి గుమ్మగుమ్మలాడిపోతుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉండిద్ది, సూపర్ టేస్ట్. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సగానికి సగం అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. వాటర్ మాత్రం ఉడికేలాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది. చూడండి ఎంత బాగుంటుంది, పొగలు పొంగుతుంది కర్రీ మాత్రం. ఇప్పుడు మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి ఉడికిపోయింది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. గుమగుమలాడే mutton paya curry ready. Andhra special అండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని.
చూడండి, కొత్త మరిన్ని కొత్త వంటలతో మీ ముందు ఉంటాను. మటన్ పాయ వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్గా ఉండిద్దండి. మీరు ట్రై చేయండి.